రాష్ట్ర ప్రధాన రహదారుల్లో పలు చోట్ల స్పెషల్ డ్రైవ్ లో భాగంగా వాహనాల తనిఖీ కార్యక్రమాన్ని గత వారం రోజుల నుంచి నిర్వహించినట్లు కొమరోలు సబ్ ఇన్స్పెక్టర్ జక్కుల నాగరాజు తెలిపారు. రాష్ట్ర డీజీపీ మరియు జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు కొమరోలు మండలంలో స్పెషల్ డ్రైవ్ కార్యక్రమంలో భాగంగా ముమ్మరంగా వాహన తనిఖీలను కొమరోలు సబ్ ఇన్స్పెక్టర్ జక్కుల నాగరాజు నిర్వహించారు. గత వారం రోజుల నుండి కొమరోలు రాష్ట్ర ప్రధాన రహదారిలో నాలుగు రోడ్ల కూడలి వద్ద, పెట్రోల్ బంక్ వద్ద, ఎడమకల్లు క్రాస్ రోడ్డు వద్ద తనిఖీలు నిర్వహించారు. సరైన పత్రాలు లేని వాహనాలకు అపరాధ రుసుము విధించడంతో పాటు కౌన్సిలింగ్ కూడా ఇచ్చినట్లు ఆయన తెలిపారు. ప్రైవేట్ వాహనాలు, ఆటోలు సైతం తనిఖీ చేసి కౌన్సిలింగ్ తో పాటు అపరాధ రుసుము విధించారు. ఈ సందర్భంగా sub inspector Jakkula Nagaraju Uday news తో మాట్లాడుతూ నూతన వాహన చట్టం ప్రకారం వాహనాలకు అపరాధ రుసుమును పెంచారని, కావున వాహనదారులందరూ కూడా వాహనాలకు సరైన పత్రాలను, లైసెన్సులను కలిగి ఉండాలని, అలాగే ద్విచక్ర వాహనాలు నడిపే సమయంలో హెల్మెట్ ధరించాలని, హెల్మెట్ లేని వారిపై కూడా అపరాధ రుసుము వేయడం జరుగుతోందని, ద్విచక్ర వాహనంలో వెళ్లే ఇద్దరు కూడా హెల్మెట్ తప్పనిసరి అని తెలిపారు. సందర్భంగా కొత్త వాహన చట్ట ప్రకారం విధించబోయే అపరాధ రుసుము గురించి వివరించారు. కార్యక్రమంలో పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
గౌరవ గౌరవనీయులైన డీజీపీ గారి ఆదేశాల మేరకు మరియు ప్రకాశం జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు మేము రోడ్డు పైన రోడ్డు యాక్సిడెంట్ల నియంత్రణ కోసం స్పెషల్ డ్రైవ్ నిర్వహించడం జరుగుతూ ఉంది. కావున కొమరోలు మండల ప్రజలందరికీ విన్నవించుకున్నది ఏమనగా, మీరు మీ వెహికల్ తీసుకుని రోడ్డు మీదకి వచ్చేటప్పుడు కరెక్ట్గా బండి యొక్క కాగితాలు, ఇన్సూరెన్స్, డ్రైవింగ్ లైసెన్స్, ఆర్సీలు మరియు బైక్ మీద వచ్చే వాళ్ళు హెల్మెట్ పెట్టుకుని ధరించి, ముందు కూర్చున్న వ్యక్తి హెల్మెట్ ధరించాలి మరియు వెనక కూర్చున్న వ్యక్తి కూడా హెల్మెట్ ధరించుకొని రోడ్డు మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. తద్వారా రోడ్డు యాక్సిడెంట్లు జరగకుండా మనం నియంత్రించడానికి దోహదపడుతుంది. కావున మీ వాహనదారులందరికీ మీ యొక్క మీరు వాహనాలు తీసుకుని రోడ్డు మీదకి వచ్చేటప్పుడు సరైన కాగితాలు, ఆధారాలు తీసుకొని రోడ్డు మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము మరియు హెల్మెట్ ధరించాలని కోరుకుంటున్నాము. మరియు పెద్ద వెహికల్స్ కానీ టూ వీలర్స్ కానీ ఎవరైనా కానీ మద్యం సేవించి నడపరాదు. ఒకవేళ మద్యం చేసి దొరికినారు వాళ్ళకి ఫైన్తో పాటు జైలు శిక్ష కూడా పడుతుంది. కావున మీరు ఆ మద్యం తాగి డ్రైవ్ చేయడం మంచిది కాదు. ఒక మనిషి యాక్సిడెంట్ జరగటం అనేది, ఒక కుటుంబంలో ఒక మనిషికి యాక్సిడెంట్ జరిగిందంటే అతను ఒక్కడే రోడ్డు మీద పడ్డట్టు కాదు, ఆ కుటుంబం మొత్తం రోడ్డు మీద పడ్డట్టు. కావున మీరు ఇదొకటి గుర్తుపెట్టుకోవాలి. మీరు ఇంటి నుంచి బయటకు వచ్చేటప్పుడు మన ఫ్యామిలీని గుర్తుపెట్టుకోవాలి. మీ యొక్క మీ ఫ్యామిలీని గుర్తుపెట్టుకొని మీరు డ్రైవ్ చేసుకుంటూ వస్తే మీరు సురక్షితంగా మీ గమ్యానికి చేరుకుంటారు. వాహనదారులు కూడా ముఖ్య గమనిక ఏమిటంటే, పాత ఐపీసీ సెక్షన్లు పోయి కొత్త బిఎన్ఎస్ యాక్ట్లు రావడం జరిగింది. కావున చట్టం చట్టంలో మార్పులు వచ్చాయి కనుక అలాగే ఎంవీ యాక్ట్లో కూడా మార్పులు రావడం జరిగింది. మీరు దయచేసి హెల్మెట్లు కానీ డ్రైవింగ్ లైసెన్స్ లేకపోతే ఫైన్లు పాత రోజుల్లో నూట ముప్పై ఐదు రూపాయలు, వంద రూపాయలు ఉండేది. ఇప్పుడు హెల్మెట్ లేకపోతే వెయ్యి రూపాయల ఫైన్ ఉంది.
పదకొండు వందల ఫైన్ ఉంది. డ్రైవింగ్ లైసెన్స్ లేకపోతే ఐదు వేలు ఫైన్ ఉంది. ఇన్సూరెన్స్ లేకపోతే పదివేలు ఫైన్ ఉంది. కావున మీరందరూ మీ యొక్క డాక్యుమెంట్స్ని సరిగా ప్రాపర్గా మెయింటైన్ చేయవలసింది కోరుచున్నాం. ఒకవేళ ఒకవేళ డాక్యుమెంట్ సరిగా లేకపోతే గవర్నమెంట్ వేసే పని ఫైన్ల వల్ల చాలా మీకు బాధాకరంగా ఉంటుంది. ఫైన్లు కూడా రేట్లు అనేది పాత రోజుల కంటే ఈ కొత్త చట్టం ప్రకారం అన్ని ఫైన్లు అనేది ఒకదానికి రెండింతలు మూడింతలు పెరిగాయి. కాబట్టి ప్రజలకు గుర్తుంచుకోవాల్సిందిగా కోరుచున్నాము ఇవన్నీ.